Hello friends, welcome to our channel. ఉసిరి కాని ఉసిరి నేల ఉసిరి. ఔషధ గుణాలకు మొక్క పెట్టింది పేరు నేల ఉసిరి. ఆయుర్వేద మందుల్లో వాడే నేల ఉసిరి మొక్క అండి ఇది. దీని ఆకులు ఆరోగ్యపరంగా కూడా ఎంతో ఉపయోగపడతాయి. ప్రతి అనారోగ్య సమస్యకు కూడా ఈ ఆకుల యొక్క రసాన్నైనా చూర్ణాన్నైనా వాడొచ్చంట. అయితే ఇంతకుముందు అయితే దీన్ని నేను పిచ్చి మొక్కే అనుకునేదాన్ని. దీని ఆకుల యొక్క బ్యాక్ సైడ్ అయితే మనకు మొత్తం కాయల్లాగా కనబడుతున్నాయి చూసారా. దీన్ని చూస్తే మనం నేల ఉసిరి అని గుర్తుపట్టొచ్చు. ఈ మొక్క ఆకుల నుండి వేరు దాకా కూడా మనకి చాలా ఉపయోగపడుతుందంట. దీన్ని ఆయుర్వేద మందుల్లో అయితే యూజ్ చేస్తారు. కామెర్ల వ్యాధి వచ్చినప్పుడైతే ఈ ఆకుల యొక్క కషాయాన్ని అయితే తాగినట్లయితే డిసీజ్ అనేది మనకు క్యూర్ అవుతుందంటండి. అట్లాగే బీపీకి కూడా చాలా బాగా పనిచేస్తుందంట. ఒకసారి అయితే నేను ఈ దీని టేస్ట్ ఎట్లుంటుందా అని చూద్దామని అయితే నేను కడిగేసి నోట్లో అయితే వేసుకున్నాను. వేపాకు ఎట్లా ఉంటుందో దానికంటే కూడా ఇంకా చాలా చేదుగా అయితే ఉంది. ఈ మొక్కనైతే మీకు చూద్దామని అయితే ఈ వీడియో అయితే నేను షూట్ చేశానండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.